నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? స్వీట్ కార్న్తో pakodi. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయలు ఎక్కువగా రేటు ఉన్నప్పుడైతే ఈ విధంగా ట్రై చేయండి. స్వీట్ కార్న్తో ఒక్క కండితోనే మీకు ముగ్గురికి నలుగురికి ఈజీగా snacks సరిపోతాయి. చాలా చాలా సూపర్గా ఉంటాయి. ఇవి మనకి ఈవినింగ్ స్నాక్ టైంలోనూ బాగుంటాయి, పిల్లలకి snacks బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. ఇవి చక్కగా క్రంచీగా కనిపిస్తాయి, అలాగే తినేటప్పుడు చాలా చాలా బాగుంటాయి. చూడండి, మీరైతే వీటిని టమాటో కెచప్తో కానివ్వండి, అలాగే స్వీట్ చట్నీ ఏదైనా సరే సూపర్గా ఉంటుంది దీంట్లోకి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఎలా కలిపాను వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ మొక్కజొన్న pakodi కోసం అండి, మొక్కజొన్నలు కొన్ని గింజలు తీసుకున్నాను, స్వీట్ కార్న్, అలాగే కొంచెంగా మిక్సీ కూడా వేసి పెట్టుకున్నాను. నేనైతే ఇక్కడ 3/4 ఒక కండిలోకి 3/4 గింజల వరకు ఇలా మిక్సీ కొంచెం కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను. పావు వంతు వరకు ఇలా గింజలు అలాగే ఉంచేసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి ఒక కప్ వరకు శనగపిండి తీసుకున్నానండి, ఒక పావు కప్పు మొక్కజొన్న పిండి తీసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయలు 3, కొంచెం కొత్తిమీర, ఇక్కడ కరివేపాకు, జీలకర్ర పొడి, అలాగే dry mango powder, amchur powder తీసుకున్నాను ఒక స్పూన్ వరకు, కారం, పసుపు, ఉప్పు. ముందుగా మిక్సీ జార్లో ఉన్నదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే ఈ గింజలు కూడా వేసేస్తున్నాను. దీంట్లోనే కొంచెం పసుపు, అలాగే కారం. కారం అంటే ఇక్కడ నేను చిల్లీ ఫ్లేక్స్ లాగా తీసుకున్నానండి. జీలకర్ర పొడి, ఆమ్చూర్ పౌడర్, కరివేపాకు, వీటితో పాటుగా కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, మొక్కజొన్న పిండి కూడా వేసేసుకుంటున్నాను. అలాగే శనగపిండి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు రుచికి తగినట్లుగా సాల్ట్ వేస్తున్నాను. ఇక్కడ మొత్తం కలిపేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మొక్కజొన్న పిండిలో గ్రైండ్ చేసుకున్న దాంట్లో కొద్దిగా వాటర్ కంటెంట్ అనేది తెలుస్తుంది కాబట్టి ముందు ఇట్లా పొడిగా నీళ్లు కలపకుండా కలుపుకోవాలి. ఇక్కడంతా కలిసిపోయిందండి చూడండి. ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి పిండి. ఇక్కడ మనకి జారు pakodi పిండిలాగా అవసరం లేదు. ఇక్కడ మనకి వాటర్ కూడా ఎక్కువగా పట్టవండి, ఒక పావు కప్పు కన్నా కూడా. మీకు ఉల్లిపాయలు ఇంకా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు స్కిప్ చేస్తున్నాను. కార్న్ టేస్ట్ మారిపోతుందండి ఉల్లిపాయలు వేస్తే. ఇక్కడ చూడండి, పిండి చక్కగా గట్టిగా కలిపేసుకున్నాను.
చూడండి, ఉండలాగా వచ్చేసింది. మనం వేసుకునేటప్పుడు ఇలా ముద్దగా వేసుకోవడానికి వస్తే చాలు. పకోడీలు మనం చిన్న చిన్న పునుగులు వేసుకుంటాం కదా, అలా రావాలి. నేను ఇంకా పాన్ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే నేను డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం వేసి చూస్తున్నాను. చూడండి, చక్కగా ఆయిల్ అంతా హీట్ అయిపోయింది. ఇక్కడ నేను చిన్న చిన్న ఉండల్లాగా చేసి వేసుకుంటున్నాను. మొత్తం ఆయిల్లో పట్టినన్ని వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు కదిలించకుండా ఉంచుతున్నానండి. 2 నిమిషాల తర్వాత ఒకసారి కదిలిస్తున్నాను. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచి తీసుకోవాలి. ఫస్ట్గా వేసినవి నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నానండి. ఇలా వేయించడం వల్లనే చక్కగా మనకి క్రిస్పీగా వేగుతాయి. మీరు కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు ముక్కల్లాగా పంటి కింద తగులుతాయి అనుకుంటే మనకి స్వీట్ కార్న్తో పాటుగా మిక్సీలో వేసి కొంచెం గ్రైండ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా. కొంచెంగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన వాటిని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. వీటికైతే మనకి నూనె కూడా ఎక్కువగా పీల్చదండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ చక్కగా ఉడికి ఆగిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలాగే మిగిలిన పిండి అంతటితో కూడా చేసేసుకోవాలి.
చివరిగా అక్కడక్కడ కొన్ని గింజలు అయితే ఊడిపోతాయి కదా, అవన్నీ కూడా నేను ఆయిల్లోంచి తీసేసుకున్నాను. చూసారు కదా, మరి చక్కగా క్రంచీగా ఉంది స్నాక్ ఐటమ్. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. మీరు ఇది టమాటా కెచప్తో స్టార్ట్ చేసి చూడండి, ఎంత తింటున్నారో కూడా మీకే తెలియదు, అంత సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.